కృతార్థులు అంటే ఉత్తీర్ణులు, పాస్ అయిన వారు. ఇలా చెప్తాను, కృంగిన స్థితిలో నుండి కృతార్థులై కృతజ్ఞతాస్తుతులు చెల్లించే స్థాయి. మన దేవుడు కృంగిపోయిన స్థితిలో అక్కడే ఉంచడు. మన మీద అమ్మోనీయులు దాడి చేసిన, మోయాబీలు దాడి చేసిన, మేయనీయులు చేసిన, లోకములో ఉన్న శక్తులన్నీ, లోకములో ఉన్న కష్టాలన్నీ ఏకబిగున అన్ని ఏకమై మన మీద దాడి చేసిన కృతార్థులం మనమే. వీటన్నిటిలో అత్యధిక విజయం పొందేది ఎవరు? మనమే. కృంగిపోవద్దు, భయపడవద్దు. కొన్నిసార్లు యెహోషువ హేమాహేమి నాయకులు కూడా దిగులు పడ్డారు. దేవుడు ఏమన్నాడు మోషే తర్వాత? యెహోషువ యెహోషువ మోషే చనిపోయాడని నీవు భయపడవద్దు, దిగులు పడవద్దు, జడియవద్దు. నీవు దిగులు పడవద్దు, భయపడవద్దు అంటే యెహోషువ సైతం జడిశాడు.